Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంక నేనైతే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయాక ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ అయితే చేయాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాలైతే పెట్టేసాను అన్నమాట. పాలు పెట్టేసి ఇంకా వాళ్ళను లేపాను అనమాట. పాలు పెట్టినాక వాళ్ళని లేపాను. వాళ్ళ కోసం అయితే పాలైతే తీసి ఇంకా నేనైతే టీ పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ నీళ్ళు పెట్టినాను అనమాట. నీళ్ళు పెడితే ఏం చేశారంటే పిల్లలు ఫస్ట్ నేను చేస్తా, ఫస్ట్ నేను చేస్తా, ఫస్ట్ నాకు పోయి మమ్మీ, ఫస్ట్ నాకు పోయి మమ్మీ అని అక్కడ అల్లరి చేస్తూ ఉన్నారు అనమాట కిచెన్లో. సరే అని చెప్పేసి ఎవరికొకరికి పోస్తా అని చెప్పేసి నేను అంటా ఉన్నాను. అంటే అస్సలే వినట్లేదు అనమాట. ఇంకా చెప్తే కూడా వినట్లేదు. ఇంకా టోనీ స్వీట్ని కొట్టేసి వస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆమె ఏడుస్తూ ఉంది ఇంకా అక్కడ కిచెన్లో. సరే నేనే వస్తా అని చెప్పేసి
వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసామన్నమాట మార్నింగే. ఇంకా మంచిగా ఆరిపోయినాయి. ఇంకా ఆరిపోయినాయి తీసుకొచ్చి మడత చేసేస్తున్నా. ఇది మళ్ళీ నీట్గా మడత పెట్టినాం అనుకోండి నీట్గా ఉంటాయి. అదే గజిబిజిగా అక్కిరి బిక్కిరి మడత పెట్టిన అనుకో అంతా ముడత ముడత అయిపోతుంది అనమాట చీర. అందుకని చెప్పేసి మంచిగా అయితే మడత పెడతా ఉన్నా. మార్నింగ్ వేస్తే తొందరగా ఆరిపోతాయి అనమాట బట్టలు. అందుకని మార్నింగ్ వేసేసాను వాషింగ్ మిషన్లో బట్టలు. 2 డే 1 డే తప్పించి 1 డే వేసే వరకు ఫుల్ బట్టలు అయిపోతాయి. చూడండి గిన్ని బట్టలు, అమ్మ ఇవి మడత పెట్టికే పెద్ద ప్రాసెస్ ఇవి. ఆరబెట్టడానికి ఏమంత ఉండదు కానీ ఇవి మడత వేయాలంటేనే పిచ్చి లేచిపోతాయి. చూడండి ఒక్కొక్కరి రెండు రెండు జతలు, మూడు మూడు జతలు ఉన్నాయి. నాయ 1 2 3, నాయ 3 జతలు ఉన్నాయి. అమ్మా టోనీ కానీ కూడా అంతే, 3 జతలు ఉన్నాయి. టవాలలు మళ్ళా స్వీటీ అయితే 1, 2, 3, 4 జతలు ఉన్నాయి స్వీటీ అయితే. పొద్దున ఒక డ్రెస్, మళ్ళీ సాయంత్రం కాగానే ఒక డ్రెస్. అంటే మొన్న నేను సండే వేసుకున్నది. ఏదో పురుగు వచ్చిండ్రు. ఈయన అయితే 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు, 3 పాయింట్లు. ఒక పాయింట్ అక్కడ, 2 పాయింట్లు బయట ఉన్నాయి, 3 అంగీలు ఇక్కడ ఉన్నాయి.
ఎప్పుడెప్పుడు మడత పెట్టుకుంటేనే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కుర్చీలలో వేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎన్ని మడత పెట్టి ఉడతలేవు ఇవి. అప్పుడు పిండుడే పెద్ద ప్రాసెస్ అంటే ఇప్పుడు మడత పెట్టుడు ఒక పెద్ద ప్రాసెస్. పాయింట్లు అంగీలు. అరే ఏమో షార్ట్ ఏమో పాయింట్ ఎడవేంద్రా, ఇంకోటి ఇక్కడ ఉన్నది. వెళ్ళే ఏ డ్రెస్ దాంట్లో పెట్టినాం అనుకోండి, మళ్ళీ పిల్లలు వేసుకుంటప్పుడు కూడా ఈజీగా వేసేసుకుంటారు. అందుకని చెప్పేసి ఎవరి వాళ్ళకి నీట్గా పెట్టేస్తే వేసుకుంటప్పుడు నీట్గా వేసుకుంటాం.
ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే బట్టలు ఆరేసాను కదా, ఇంకా 4:30కు అలాగేమో తీసాను అనమాట. మళ్ళీ ఎక్కువ 5కి అలా ఉంచేదాం అనుకోండి, మళ్ళీ ఆ చలికి ఇంకా పచ్చిగా అయిపోతే మళ్ళీ అని ఇంకా తీసేసాను అనమాట. తీసేసి ఇంకా ఎండిన ఎండినాయి అని ఇంకా మడత అయితే చేస్తూ ఉన్నాను అనమాట బట్టలు అయితే. ఇంకా అక్కడ వచ్చేసి శారీ ముడత వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నాను, దీన్ని ఐరన్ చేయాలని చెప్తా ఉన్నాను మా హస్బెండ్కి అయితే. సరే అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా ఆయన అయితే అప్పుడే డ్యూటీకి వెళ్ళేసి వచ్చాడనమాట.
దీనివల్ల ఏదైనా ఫంక్షన్కో ఏదైనా కట్టుకున్నప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇట్లా నార్మల్గా మడత చేసేసి పెట్టేస్తా. ఇట్లా దులిపితే కూడా ఐరన్ లెక్క అవుతుంది. ఇది మనం ముందు పెట్టిన అంచులల్లో ఇట్లా దులిపి ఇట్లా పెట్టేస్తే కూడా మంచిగానే ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ అలా పెట్టేస్తే పని అయిపోతుంది. ఇక్కడ
ఈవినింగ్ అయితే అయిందనమాట. ఈవినింగ్ టీ కూడా తాగేసాము. ఇంకా నేనేం వీడియో తీయలేదనమాట. బ్లూటూత్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టాలి. పిల్లలు లైట్ అయ్యలేదు. బ్లూటూత్ అయితే ఛార్జింగ్ పెట్టేసి వెళ్ళిపోదాం. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. పిల్లలు రాగానే హోంవర్క్ అయితే చేయించిన. ఇద్దరికి హోంవర్క్ అయితే చేయించి ఇంకప్పుడు ఇప్పటికి టైం వచ్చేసి 5:30 ఏమవుతుంది. హోంవర్క్ అయితే చేయించాను వాళ్ళిద్దరికైతే. ఇంకా ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు.
పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు బయట. మొత్తం కిచెన్ మొత్తం గిన్నెలు అవన్నీ క్లీన్ చేసా. ఇప్పుడు ఈవినింగ్ ఏమన్నా కర్రీ అయితే వండాలన్నమాట. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఏ ఇటునాడని
ఇక తీసుకొని పోతే పో.
ఇంకా ఇల్లు అయితే నీట్గా సర్దుకొస్తున్నాను అనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ షట్టర్లు కూడా వేసిళ్ళు. అంటే షట్టర్లు కూడా నేను చూడలేదు ఇంకా. నార్మల్ మన హాల్ రూమ్లో దివాన్ అనేది దివాన్ లెక్క ఉంటుంది అనమాట. దాంట్లో నేను పొద్దున్నే వాషింగ్ మిషన్లో వేసాను ఆ షట్టర్స్. ఇంకా అవి తీసుకొచ్చి నేను మొత్తం అక్కడ బెడ్రూమ్లో వేసాను అనమాట. ఇప్పుడు సాయంత్రం వేసుకుంటామని చెప్పేసి వేసుకున్నారు. ఇంకా అక్కడనే పడేసారు చూడండి వీటిని. ఇంకా అవి చూడలే నేను. ఈ మన కిచెన్లో తీసుకొచ్చి హాల్ రూమ్లో వేసారు. అవన్నీ సర్దాను. అవి నేను చూడలేదు అనమాట. అంతలో ఈ చెట్టు ఆకులు బ్లాక్ అయిపోతే అవి తెంపుతా ఉన్నాను అనమాట. కొన్నేమో బ్లాక్ వచ్చేసినాయి, కొన్నేమో ఎల్లో కలర్లా పడిపోతాయి అంటారు కదా, అవైతే కొన్ని వచ్చాయి అన్నమాట.
చేసి వచ్చిన.
చెట్టుకి ఇవన్నీ ఎండిపోతున్నాయి అన్నమాట.
నీది కడుతున్నాను.
ఇట్లా పెట్టు ఇట్లా అసలు ఇంకో కొన్నేమో ఎల్లో కలర్లో వచ్చినాయి ఆకులు అయితే, కొన్నేమో ఎండిపోయినాయి అన్నమాట. ఇంకో ఇట్లా వస్తున్నాయి, కొన్నేమో ఈ కలర్లో వస్తున్నాయి అండ్ కొన్నేమో ఎండిపోయినాయి అన్నమాట. ఇట్లా బ్లాక్ అయినాయి. అవన్నీ తెంపేస్తాను నేను.